भारत माता की, भारत माता की। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। सनातन धर्म की।
ధన్యవాదాలు స్వామి. ఇప్పుడు జెండా ఆవిష్కరణ చేయవలసిందిగా, జెండా వందనం చేయవలసిందిగా కోరుచున్నాం. సెల్యూట్ చేయండి అందరూ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే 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 మాతరం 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 మాతరం. ఇప్పుడు కుమారి వాసవి చే వందే మాతరం గీతాలాపన.
వందే మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం. కోటి కోటి కంఠ కలకల నినాద కరాలే కోటి కోటి భుజైకృత కరకరవారే మందిరే మందిరే మాతరం, వందే మాతరం. త్వం హి దుర్గా దశప్రహరణధారిణి కమలా కమలదళ విహారిణి వాణీ విద్యాదాయిని నమామి త్వాం నమామి కమలాం అమలాం అతులాం సుజలాం సుఫలాం మాతరం వందే మాతరం. శ్యామలాం సరళాం సుస్మితాం భూషితాం ధరణీం భరణీం మాతరం వందే మాతరం.
ధన్యవాదాలండి.
చెప్పమని స్పీచ్ చేయమని కొద్దిగా.
ఒక రెండు ముక్కలు చెప్పండి స్వామి, రెండు ముక్కలు చెప్పండి.
అత్యంత వైభవపేతంగా జరుగుతున్న శుభతరుణం 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మనం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మన అమరావతి రాజధాని గుండెకాయలాగా ఉన్న మన తాడేపల్లిలో ఈ రోజున, ఈ శుభదినం రోజున భారతమాత విగ్రహ ఆవిష్కరణ మరియు జెండా ఆవిష్కరణ జరగటం ఎంతో ఆనందదాయకం. మనకి స్వాతంత్రం వచ్చినప్పుడు ఉన్న జనాభా సుమారు 40 కోట్ల మంది. 40 కోట్ల మంది ఉన్నప్పుడే బ్రిటిష్ వారిని తరిమి తరిమి కొట్టాం. ఈ రోజున 140 కోట్ల మంది జనాభా మనది. కావున ఈ దేశం మీద ఎవరు దృష్టి పెడదామనుకున్నా కూడా సామధాన భేద దండోపాయాలు ఏదో ఒకటి ఉపయోగించి వారిని అదుపులో పెట్టవలసిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయుడికి ఉంది, ప్రధానంగా హిందువులకు ఉన్నది. మరి మాననీయ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు 11వసారి జాతీయ పతాక ఆవిష్కరణని ఢిల్లీ కేంద్రంగా ఈరోజు చేయడం కూడా అది శుభదినం. ఈ యొక్క శుభదినాన్ని పురస్కరించుకొని మనం ఏదైతే భారత వికాస్ అని చెప్పుకున్నామో దాన్ని విజయవంతంగా పూర్తి చేయాలని ఇటువంటి మంచి నిర్ణయాన్ని తీసుకున్న మా రామిరెడ్డి గారి యొక్క వారి యొక్క బృందానికి అనేక శుభ మంగళాశాసనాలు, శుభాశయాలతో భారత్ మాతకి జై. సనాతన ధర్మకి, ధర్మభూమికి, జ్ఞానభూమికి, కర్మభూమికి, యోగ భూమికి, సత్యభూమికి, దివ్య భూమికి, గో మాతాకి, గాయత్రి మాతాకి, గంగా మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హర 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 హర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఈ రోజున భారతదేశం అంతా కూడా స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని అత్యంత వైభవపేతంగా మనం జరుపుకుంటున్నాం. భారత సార్వభౌమ అధికారాన్ని రాజ్యాంగపరంగా ఏ విధంగా అమలుపరచవచ్చో, ప్రపంచ దేశాలకి అతి పెద్ద ప్రజాస్వామ్య దేశంగా ఉన్న భారతదేశ కీర్తి కిరీటాన్ని మన అందరూ యొక్క సంయుక్త సంఘటిత శక్తి ద్వారా ఎలా ప్రదర్శన చేయవచ్చో ఈ రోజున ఈ దినోత్సవ వేడుకల తరపున మన ప్రపంచానికి మరొక్కసారి ఎలుగెత్తి చాటుతున్నాం, ఎలుగెత్తి చూపుతున్నాం. మరి భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు భారతీయులందరూ కూడా కుల, మత, జాతి, లింగ, వర్ణ, వర్గ, వయోభేదాలకి స్వస్తి పలికి ప్రతి ఒక్కరూ కూడా ఆ మహా ఉద్యమంలో పాల్గొన్నారు. దాని ఫలితమే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా ప్రపంచంలో ఒక కీర్తి కిరీటాన్ని మనం పొంది ఉన్నాం. మరి ఈ రోజున 140 కోట్ల మంది జనాభా మనం ఉన్నాం. కానీ అనేక ప్రాంతాల నుంచి, పక్క దేశాల నుంచి కూడా అనేక సవాళ్ళు నిరంతరం ఎదురవుతూనే ఉన్నాయి మనకి. వాటిని చాకచక్యంగా అధిగమిస్తూనే ఉన్నాం. మాననీయ నరేంద్ర మోడీ గారి యొక్క మార్గదర్శకంలో భారతదేశాన్ని మరొక్కసారి గురుస్థానంలో వచ్చే విధంగా మనం ముందుకు సాగుతున్నాం. అలాగే ఏదైతే భారత వికాస్ అనే పేరుతో భారతదేశంలో అనేక మంది అభివృద్ధి దిశగా ప్రయాణం చేద్దాం అనుకుంటున్నారో, ఏదైతే 2047 సంవత్సరానికి పరిపూర్ణమైన భారతదేశ వైభవాన్ని ప్రపంచంలో అగ్రస్థానాన్ని ఉంచుదామని ప్రయత్నం చేస్తున్నామో, ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భముగా ఇటు మన అమరావతి రాజధాని తాడేపల్లి ప్రాంతంలో భరతమాత విగ్రహ ఆవిష్కరణ మాననీయ రామరెడ్డి గారి యొక్క బృందము, వారి కుమారులు వీరందరూ కలిసి ఈ స్వాతంత్ర దినోత్సవం రోజునే ఏర్పాటు చేసుకోవడం చాలా ఆనందదాయకము. నిరంతరము దేశము కోసం, ధర్మం కోసం, సమాజ హితం కోసం రామరెడ్డి గారు వారి కుమారులు పాటుపడుతూనే ఉంటారు. వారు ఈ స్వాతంత్ర దినోత్సవం రోజున ఈ శుభ కార్యక్రమానికి పూనుకోవటం భరతమాత అనుగ్రహం అందరికీ లభించేట్టుగా చేయడం ఆనందదాయకం. అలాగే స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా త్రివర్ణ పతాకాన్ని, జెండా ఆవిష్కరణ కూడా ఇప్పుడు మనం జరుపుకున్నాం అనేక మంది ప్రజల యొక్క సమక్షంలో. వీరందరికీ కూడా లక్ష్మీనారాయణ యొక్క, పార్వతీ పరమేశ్వరుల యొక్క సంపూర్ణ అనుగ్రహాశీస్సులతో యశస్సుతోనూ ఓజస్సుతోనూ తేజస్సుతోనూ రాణించుగాక. శుభం భూయాత్.
సమయం లేకపోయినా ఈ విగ్రహం ఆవిష్కరణ ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో జరగాలని సంకల్పించుకొని దృఢ
మాతా కీ జై, మాతా కీ, దుర్గా మాతా కీ. తులసి.